బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి అని వ్రాయబడింది. ఇవేం చేస్తా ఉన్నదంట? దేవుని యొక్క గుణాతిశయములను బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. ఇవేం చేస్తూ ఉందంట? దేవుని యొక్క గుణాతిశయములను పరిచయం చేస్తూ ఉందంట, ప్రకటిస్తూ ఉందంట, అనేకులకు తెలియజేస్తూ ఉందంట. ఏమని? నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడు మెస్సయ్య కాడా అని ఆమె సాక్ష్యం పలుకుతూ ఉన్నదంట, ప్రకటిస్తూ ఉందంట, ప్రచురం చేస్తూ ఉందంట. దేవుని యొక్క గుణాతిశయం అంటే ఇలాంటిది. ఆమె బావి దగ్గరికి నీళ్ళకు వెళ్తూ ఉంటే అందరూ హేళన చేస్తూ ఉన్నారంట. అటుపోయేవారు ఇటుపోయేవారు రాళ్ళేస్తూ ఉన్నారంట, చిన్న చూపు చూస్తూ ఉన్నారంట. కానీ దేవుడు మాత్రం ఆమెను మర్యాదగా పలకరించి, మా తాగడానికి కొంచెం నీళ్ళు ఇస్తావా అని మర్యాదగా మాట్లాడి, మీరేంటయ్యా మమ్మల్ని నీళ్ళు అడగడం ఏంటి? మేము పాపులము, నీచులము, దుష్టులము, దుర్మార్గులము, మమ్మల్ని మీరు నీళ్ళు అడగడం ఏంటి అని ఆమె అంటా ఉంటే ఆయన, నేనెవరో నీకు తెలిస్తే నన్నే నువ్వు నీళ్ళు అడుగుతావు అని దేవుడు ఆమెతో అంటూ ఉన్నాడు. నేనెవరో నీకు తెలుసా? నేనెవరో తెలిస్తే నన్నే అడుగుతావమ్మా నువ్వు అని అంటే, ఎవరయ్యా మీరు అంటే, నీవు నీ భర్తను తీసుకొని వస్తే నీకు నీళ్ళు ఇస్తాను అంటున్నాడు దేవుడు. అప్పుడు ఆమె యథార్థంగా, నాకు భర్త లేడయ్యా, నేను ఒంటరిగా జీవిస్తూ ఉన్నాను అని ఆమె చెప్పినప్పుడు దేవుడు ఆమెతో, అవును నీకు భర్త లేడు, ఐదు మంది పెనిమిట్లు ఉండిరి, ఇప్పుడున్నవాడు ఆరో వాడు, వాడు కూడా నీ వాడు కాదని దేవుడు అంటూ ఉన్నాడు. ఆమె చేసిన తప్పులన్నీ కూడా దేవుడు అక్కడ తెలియజేసేసరికి ఆమె ఏమని సాక్ష్యం పలుకుతా ఉన్నది? నేను చేసినవన్నీ నాతో చెప్పినటువంటి వ్యక్తి అని సాక్ష్యం పలుకుతా ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మనం దేవుని యొక్క గుణాతిశయములను గుర్తుపట్టే వారంగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ సమరయ స్త్రీ ఈ మాటలు చెప్తూ ఉంటే వారేమంటున్నారంటే, ఇక మీదట నువ్వు చెప్పిన దాన్ని బట్టి కాకుండా మేమే కన్నులారా ఆయన్ని చూసి దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉన్నామని వారు ఒప్పుకుంటూ ఉన్నారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుడిచ్చినటువంటి మాట ప్రకారం అనేకులు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లుగా దేవుని యొక్క గుణాతిశయమును, దేవుని యొక్క గుణాన్ని ఏమి నువ్వు గుర్తుపట్టావో, ఏమి నేర్చుకున్నావో, ఏమి నీ జీవితంలో దేవుడు చేశాడో అది క్లియర్గా నువ్వు దేవుని సన్నిధిలో సమరయ స్త్రీ చెప్పినట్టుగా దేవుని సన్నిధిలో సాక్ష్యం పలకాలి. పలుకుట ద్వారా అనేకులు, ఆమె చెప్పిన తర్వాత అనేకులు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లు ఇక్కడ వ్రాయబడింది. మన సాక్ష్యం ద్వారా అనేకులు దేవుని యందు విశ్వాసం ఉంచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మనం దేవుని యొక్క సంగతులన్నీ కూడా ప్రకటించటానికి, సాక్ష్యం పలకటానికి దేవుడు మనల్ని పిలిచాడు. దేవుడు మనల్ని పిలిచినందుకై, మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసినందుకై దేవుణ్ణి మనం స్తుతించాలి. ఈ సమరయ స్త్రీ ఎలాగున ప్రకటిస్తూ ఉన్నదో, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నదో, అలాగున మనం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా దేవుని సంగతులన్నీ కూడా అనేకులకు తెలియజెప్పే వారంగా, ప్రకటించే వారంగా, సాక్ష్యం పలికే వారముగా, అనేకులను విశ్వాసం వైపు మళ్లించే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే భక్తుడైనటువంటి పేతురు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చదువుకుంటే ఆయన దేవుని గుర్చినటువంటి సత్య సువార్త అక్కడ ప్రకటించాడు. చూడండి, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, కింద మాట చదవండి, పుట్టినోట్లో ఏమనుందో, నొచ్చుకొని అనే మాట కింద ఏమనుంది? వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని అనగా హృదయంలో పొడవబడిన వారై, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగుగా పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందుతారని ఆయన సెలవిచ్చారు. వెంటనే కింద మాట చదువుకుందాం చూడండి, నలభై ఒకటో వచనం. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. ఆయన సత్య సువార్త ప్రకటించిన తర్వాత అనేకులు మారు మనస్సు పొంది బాప్తిసం పుచ్చుకున్నారంట. ఎంతమంది? మూడు వేల మంది మార్చబడినట్లు వ్రాయబడింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని సత్య సువార్త ప్రకటిస్తూ దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురం చేసే వారంగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే సమరయ స్త్రీ ప్రకటన చేసింది, ఆమె సాక్ష్యం పలికింది. భక్తుడైనటువంటి పేతురు సత్య సువార్త ప్రకటిస్తూ ఉంటే అనేకులు దేవుని వైపు మళ్లించబడి మారుమనసు పొంది బాప్తిసం పుచ్చుకున్నట్లుగా రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాలు ఇలాగ అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా మన వరకు మనం మారుమనసు పొంది దేవుని బిడ్డలుగా ఉండడం కాదు ప్రియులారా, అనేకులను దేవుని కోసం సంపాదించే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మీ అందరి నోట దేవుడు నవ్వు కలుగు చేయునుగాక. ప్రతి విధమైన అపవాది క్రియలన్నీ కూడా దేవుడు తోలివేసి సకల సంతోషం, సమాధానం సమృద్ధిగా మీకు అనుగ్రహించునుగాక.